శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ మతిమరుపు. రచన ఉమాదేవి గారు. బుల్లిపాలెం గ్రామంలో ఉండే బసవయ్య అనే వడ్ల వ్యాపారి ఉన్నాడు. గ్రామాధికారితో పనిబడి ఇంటి నుండి బయలుదేరాడు. ఆయన గ్రామం మధ్యకి చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తగువులు పడుతూ ఉండడం చూసి కొందరు వారి చుట్టూ చేరి చోద్యం చూస్తుండడం కంటబడింది. బసవయ్య తగువులాడే వాళ్ళ ముందుకు పోయి గ్రామం మధ్యలో ఏమిటి తగాదా అంటూ ఆరా తీశాడు. వాళ్ళిద్దరిలో రంగయ్య అనేవాడు బసవయ్యతో, అయ్యా, ఈ మంగయ్య అత్తవారి ఊరు నా అత్తవారి ఊరు ఒకటే. 3 నెలల క్రితం ఈయన ఆ గ్రామం వెళ్ళాడు. అక్కడ నా బావమరిది కనిపించి నాకు అందజేయమని 1000 రూపాయలు ఇచ్చాడు. కానీ ఈ మంగయ్య ఆ డబ్బు నాకు అందజేయటం మాట అలా ఉంచి కనీసం ఆ సంగతి కూడా నాకు చెప్పలేదు. నిన్ననే నా బావమరిది నుంచి విషయం తెలిసింది. ఇన్నాళ్ళు నా సొమ్ము వాడుకున్నందుకు గాను వడ్డీ లెక్క కట్టి ఇవ్వమంటున్నాను అన్నాడు. అప్పుడు మంగయ్య చేతులు జోడించి బసవయ్యతో, అయ్యా, రంగయ్య చెప్పింది నిజమే, కానీ నాకే దుర్బుద్ధి లేదు. ఈయన సొమ్ము నేను దేనికి వాడుకోలేదు. ఊరు నుంచి వస్తూనే కొన్ని చిక్కు వ్యవహారాల్లో పడి ఆ సొమ్ము సంగతి మర్చిపోయాను, అంతే తప్ప మరొకటి కాదు. దాంతోపాటు వడ్డీ కూడా ఇవ్వమనడం న్యాయమా చెప్పండి అన్నాడు. మరిచిపోయాను అని ఒక్క మాటలో తేల్చివేయడానికి అదేమీ పాతిక పరక కాదు, ఏకంగా 1000 రూపాయలు అన్నాడు రంగయ్య వెటకారంగా. 1000 రూపాయలైనంత మాత్రాన మర్చిపోకూడదని ఏమైనా శాసనం ఉందా అన్నాడు మంగయ్య. శాసనం కాదు, శాస్త్రం ఉంది అంటూ అక్కడి వాళ్ళలో ఒకడు నవ్వాడు. బసవయ్య ఆ నవ్విన వాడి కేసు కోపంగా చూసి రంగయ్య మంగయ్యలతో, మతిమరుపు అన్నది మనుషులకే కాదు సర్వప్రాణికోటికి సహజం. నాకు మతిమరుపు లేకపోలేదు, ఉంది. ఎవరైనా నాకు మతిమరుపు లేదు అంటే వాడి ఆరోగ్యం సరిలేదని వెంటనే మనం గ్రహించవచ్చు. నన్నే చూడండి, ఉదయం స్నానం చేస్తూ మెడలోని పులిగోరు గొలుసు తీసి నూతిగట్టుపై పెట్టాను, అంతే. తర్వాత దాని సంగతే మర్చిపోయాను. గొలుసు విలువ 2000 ఉంటుంది. అంత విలువైన దాన్ని ఎలా మర్చిపోయావని ఎవరైనా అడిగితే నేనేం చెప్పగలను? మీ తగాదా అప్పిచ్చి పుచ్చుకోవడం కాదు కాబట్టి వడ్డీ గొడవ వదిలేయండి అని ఇద్దరికీ నచ్చజెప్పి ఒప్పించి తగాదా పరిష్కరించి మరీ ముందుకు కదిలాడు. ఇంటికి తిరిగి వస్తున్న బసవయ్యకు ఆయన భార్య ఎదురొచ్చి, మెడలో పులిగోరు గొలుసు లేదేమండి అని అడిగింది. అదా, పొద్దున్న స్నానం చేస్తూ గొలుసును నూతికట్టుపై పెట్టి మర్చిపోయాను అన్నాడు బసవయ్య. ఆ సంగతి సరే, ఇంతకు పావుగంట ముందు ఎవరో వచ్చి అయ్యగారు నూతికట్టిన గొలుసు పెట్టి మర్చిపోయారట, నన్ను పట్టుకురమ్మన్నారు అని చెప్పగా గొలుసు వాడికిచ్చి పంపించాను. ఇప్పుడది మీ గొలుసు వాడికిచ్చి పంపించాను కదా, మీ మెడలో లేకపోవడం చూసి అడుగుతున్నాను.
అని చెప్పింది బసవయ్య భార్య కన్నీళ్లు పర్యంతమైపోతూ. ఎవడో దొంగ వెధవ తగువు తీర్చే సందర్భంలో తను అన్న మాటలు విని గొలుసు దొంగిలించుకుపోయాడని గ్రహించిన బసవయ్య, మంగయ్య మతిమరుపు రంగయ్యకు కీడేం చేయలేదు గాని నా మతిమరుపు 2000 నష్టానికి దారితీసింది అంటూ నిట్టూర్చాడు. ఇంతలో ఒక 20 ఏళ్ల కుర్రవాడు పరుగు పరుగున అక్కడికి వచ్చి, అయ్యా ఏమనుకోకండి, నేను రంగయ్య గారి పాలికాపు లింగన్న కొడుకును. గ్రామంలో చిన్న పెద్ద తగువులు తీర్చే తమరు ఎంతో వ్యవహార జ్ఞానం కలవారు. అటువంటి మీరు నాకు మతిమరుపు ఉన్నదంటూ పులిగోరు గొలుసు మర్చిపోవడం గురించి చెప్పారు. ఇది మా యజమాని రంగయ్య గారికి చాలా చోద్యంగా కనబడింది. ఆయన ఇది నిజమో లేక హాస్యానికన్నా మాటో తెలుసుకునేందుకు నన్ను అమ్మగారిని అడిగి పులిగోరు తెమ్మని పంపించారు. ఒక అబద్ధం ఆడి అమ్మగారిచ్చిన పులిగోరు తీసుకుపోయాను, క్షమించండి, పులిగోరు ఇదిగో అంటూ బసవయ్య చేతిలో పెట్టాడు. బాగుంది కదండి, ఎంత నిజాయితీపరుడు ఆ కుర్రాడు. ఎవరికైనా మతిమరుపు ఉంటుందండి, కాకపోతే అది కొంచెం అటు ఇటుగా కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. అలా అని దాన్నే ఆసరాగా తీసుకొని నిట్టూర్పులు చేయకూడదు. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.